అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఇరుగు పొరుగు వారు మీ వ్యవసాయ పొలానికి దారి ఇవ్వకపోతే ఏం చేయాలో ఇప్పుడు మనం దారి ఇవ్వకపోతే ఏం చేయాలో ఇప్పుడు కొత్త రూల్స్ కూడా వచ్చాయి. అవేంటో ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరుగు పొరుగు వారు మీ మీ వ్యవసాయ పొలానికి దారి ఇవ్వకపోతే ఏమి చేయాలో ఇప్పుడు కొత్త రూల్స్ జారీ. వ్యవసాయ భూమిని కలిగి ఉండటం కేవలం సాగు గురించి మాత్రమే కాదు, భూమికి ప్రాప్యత కూడా అంతే ముఖ్యమైనది. పొలానికి చేరుకోవటానికి సరైన రహదారి మార్గం లేకుండా అత్యంత సారవంతమైన భూమి కూడా నిరుపయోగమే. పొరుగువారు దారిని అడ్డుకున్నప్పుడు లేదా నిరాకరించినప్పుడు రైతులు తరచుగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇది సంఘర్షణలు మరియు చట్టపరమైన వివాదాలకు దారితీస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి భారతదేశంలో నిర్దిష్ట చట్టపరమైన నిబంధనలు ఉన్నాయి. రైతులు తమ ఆస్తి భూపరివేష్టత మైతే పొరుగు భూముల గుండా తమ హక్కును క్లెయిమ్ చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఈ నిబంధనలు సులభతరం చట్టం కిందకు వస్తాయి. ఇది ఏ రైతు తన భూమిలోకి ప్రవేశం నిరాకరించబడదని నిర్ధారిస్తుంది. పొరుగువారు వ్యవసాయ భూమికి దారి ఇవ్వటానికి నిరాకరించినప్పుడు రైతులు ఉపయోగించగల కొత్త నియమాలు మరియు చట్టపరమైన హక్కులు ఉంటాయి. ఏ రైతుకైనా వ్యవసాయ పనిముట్లు, పరికరాలు, వాహనాలు, ఎరువులు మరియు పండించిన ఉత్పత్తులను రవాణా చేయడానికి స్పష్టమైన మార్గం ఉండటం చాలా అవసరం. ట్రాక్టర్లు లేదా యంత్రాలు పొలంలోకి రాకుండా ఆపటం పొరుగు భూస్వాములతో చట్టపరమైన ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఈ ఆచరణాత్మక సవాళ్ల కారణంగా రైతులు తమ పొలాలకు యాక్సెస్ మార్గాలను చట్టబద్ధంగా పొందగలరని నిర్ధారించడానికి చట్టం ప్రత్యేక హక్కులను అందిస్తుంది. ఇండియన్ ఈజ్మెంట్స్ చట్టంలోని ప్రత్యక్ష అప్రోచ్ రోడ్డు లేని ఆస్తి ఉన్న భూ యజమానుల హక్కులను రక్షించే నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన భావన అవసరాన్ని సులభతరం చేయడం. ఈ నిబంధన ప్రకారం ఒక భూస్వామి ఆస్తి చుట్టూ ఇతర భూములు ఉండి దానిని చేరుకోవడానికి వేరే మార్గం లేకపోతే పొరుగు భూమి యజమాని చట్టబద్ధంగా ఒక మార్గాన్ని అందించడానికి కట్టుబడి ఉంటాడు. ఈ మార్గం ఒక అనుకూలంగా లేదు, ఇది చట్టపరమైన హక్కు. ఉదాహరణకు, మీ పొలం మీ పొరుగువారి భూమి వెనుక ఉండి వేరే మార్గం అందుబాటులో లేకపోతే మీ పొరుగువారి భూమి గుండా ప్రవేశం కోరే హక్కు మీకు ఉంటుంది.
పొరుగువారు నిరాకరిస్తే మీరు కోర్టులో కేసు వేయొచ్చు మరియు కోర్టు అవసరాల సౌలభ్యత కింద దారి హక్కును సృష్టించమని ఆదేశించవచ్చు. దీనివలన ఏ రైతుకు తమ భూమి దాని స్థానం కారణంగా అక్కడికి ప్రవేశం నిరాకరించబడదు. సులభతరం ఒక మార్గాన్ని అనేక సంవత్సరాలుగా అభ్యంతరం లేకుండా ఉపయోగిస్తున్న సందర్భాలలో వర్తించే మరొక ముఖ్యమైన నిబంధన ఇది. మీరు మీ భూమిని 20 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలంగా నిరంతరం యాక్సెస్ చేయడానికి ఒక నిర్దిష్ట మార్గాన్ని ఉపయోగిస్తుంటే మరియు అది ఎప్పుడూ చట్టబద్ధంగా చేయబడకపోతే మీరు సౌలభ్యాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. మీ పొరుగువారు ఇప్పుడు రోడ్డును అడ్డుకున్నా మీరు కోర్టును ఆశ్రయించవచ్చు మరియు చట్టం మీరు చాలా కాలంగా ఆ దారిని ఉపయోగిస్తున్నట్లు గుర్తిస్తుంది. ఆ దారిని చట్టబద్ధంగా ఉపయోగించుకునే మీ హక్కును కోర్టు పునరుద్ధరించగలదు. తరతరాలుగా అనధికారిక ఫుట్పాత్లు మరియు రోడ్లు ఉన్న గ్రామాల్లో ఈ నిబంధన చాలా ఉపయోగకరంగా ఉంటుంది మరియు ప్రతి ఒక్కరూ వ్రాతపూర్వక ఒప్పందాలు లేకుండానే వాటిని ఉపయోగిస్తున్నారు. కస్టమ్ సౌలభ్యం. మీ తాత లేదా ముత్తాత వంటి మీ పూర్వీకుల కాలం నుండి ఒక మార్గం వాడుకలో ఉన్నప్పుడు కస్టమ్ సౌలభ్యత వర్తిస్తుంది. ఒక ఆచార మార్గం చారిత్రాత్మకంగా ఉనికిలో ఉండి సమాజంచే గుర్తించబడకపోతే దానిని మీ పొరుగువారు ఏకపక్షంగా మూసివేయకూడదు. ఉదాహరణకు, మీ పొలానికి వెళ్లే కాలిబాటను మీ కుటుంబం మరియు ఇతర గ్రామస్తులు దశాబ్దాలుగా సాంప్రదాయపరంగా ఉపయోగిస్తుంటే పొరుగువారికి దానిని అడ్డుకునే చట్టపరమైన హక్కు లేదు. మీరు కోర్టులో దాన్ని చారిత్రాత్మకంగా ఉపయోగాన్ని నిరూపించవచ్చు మరియు చట్టబద్ధంగా ఆ మార్గాన్ని తిరిగి పొందవచ్చు. మీరు తీసుకోగల చట్టపరమైన చర్య మీ పొరుగువారు మీ పొలానికి దారి ఇవ్వటానికి నిరాకరిస్తే సాక్ష్యాలను సేకరించి పాత ఛాయాచిత్రాలు, సాక్షుల వాంగ్మూలాలు, రెవెన్యూ రికార్డులు లేదా మార్గాన్ని చూపించే మ్యాప్లను సేకరించండి. లీగల్ నోటీస్ పంపండి. యాక్సెస్ కోరుతూ లీగల్ నోటీసు ద్వారా పొలానికి పొరుగువారికి అధికారికంగా తెలియచేయండి. స్థానిక అధికారుల్ని సంప్రదించండి. కొన్ని రాష్ట్రాల్లో రెవెన్యూ శాఖ లేదా పంచాయతీ జోక్యం చేసుకోవచ్చు. సులభతర చట్టం కింద కేసు దాఖలు చేయండి. ఎటువంటి సామరస్యపూర్వక పరిష్కారం కుదరకపోతే సివిల్ కోర్టు మీ హక్కులను అమలు చేయగలదు. వ్యవసాయ భూమిని, అగ్రికల్చర్ ల్యాండ్ పొందటం అనేది ఒక చట్టపరమైన హక్కు, ఒక ప్రత్యేక హక్కు కాదు. పొరుగువారు మీ భూమికి దారిని నిరాకరిస్తే ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారం నెసెసిటీ ప్రిస్క్రిప్షన్స్ లేదా కస్టమ్ ద్వారా చట్టబద్ధంగా ఒక మార్గాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ చట్టపరమైన నిబంధనలను రైతులకు అనుకూలమైనవి మరియు ప్రాప్యత సమస్యల కారణంగా ఎవరు వ్యవసాయ అవకాశాలను కోల్పోకుండా చూసుకుంటారు. ఈ హక్కులను అర్థం చేసుకోవటం ద్వారా రైతులు అవసరమైన వివాదాలు లేకుండా తమ భూమిని, జీవనోపాధిని మరియు గౌరవాన్ని కాపాడుకోవచ్చు. ఈ విధంగా మీకు దారి లేకపోతే, మీ పొరుగువారు ఇవ్వకపోతే, మరి ఈ చట్టం ద్వారా, సివిల్ కోర్టు ద్వారా మీ రైటు, మీ దారిని మీరు పొందవచ్చు అని ఈజ్మెంట్ చట్టం చెబుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.